కాకపోతే ఇప్పుడు బడా కంపెనీలు ఎక్కడికి వస్తానంటున్నాయి?
అవును.
సోలార్ పవర్ లాంటివి అయితే రాయలసీమకు వస్తాయి, కానీ హెడ్ ఆఫీసులు ఎక్కడ పెట్టుకుంటాం అంటున్నాయి?
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చి బెజవాడలో పెడతాను, గుంటూరులో పెడతాను అంటలేదు కదా. పోనీ చంద్రబాబు గారు ఉన్న టైంలో ఎవడొచ్చి పెట్టాడు ఇక్కడ?
హ్మ్. అవును. హ్మ్.
పెట్టలేదు కదా ఎవడు కూడా. అప్పుడు కూడా విశాఖపట్నం అసలు ఎందుకు చంద్రబాబు గారు పెట్టిన పెట్టుబడిదారుల సదస్సు బెజవాడలో పెట్టారా, వైజాగ్లో పెట్టారా?
హ్మ్.
5 ఏళ్ళు కూడా అక్కడే పెట్టారు కదా.
అవును.
అంటేనే అర్థమవుతుంది కదా విశాఖపట్నం అనేటువంటిది ఏంటనేది.
హ్మ్. హ్మ్.
నిజాయితీగా మాట్లాడుకోవాలంటే విశాఖపట్నం రాజధాని కరెక్ట్.
అదే. హ్మ్.
ఈ ప్రాంతపు వాడిగా చెప్పాలంటే నాకు ఇదే బెటర్ అమరావతి అంటాం.
అంటే ఎవరికాళ్ళు ఇది కావాలని అనుకుంటారు. ఏ ప్రాంతం ఆ ప్రాంతం.
కానీ ఈ రాష్ట్రపు కళ్ళతో చూస్తే, ఈ రాష్ట్రానికి సంబంధించి చదువుకున్న వాడిగా ఆలోచిస్తే విశాఖపట్నం అయితే ఇప్పటికీ మనం 3 తరాలు 4 తరాలు కష్టపడి కూడబెట్టుకున్న దాంతో తయారు చేసినటువంటి ఒక నగరం కోల్పోయాం.
అవును.
ఇంకొక నగరం వేగంగా డెవలప్ కావాలి, లేకపోతే గనక మన భవిష్యత్తు ఇంకొక 5-6 తరాలు నష్టపోతాం.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఈ తరంలో సెట్ కావాలంటే విశాఖపట్నం, లేదు ఓ 3-4 తరాలు పోయినా సరే ఓ ఊరు పడుండనీయా రాజధాని చాలు, మనం ఎలాగోలా బ్రతుకుదాంలే అనుకుంటే అమరావతి.
హ్మ్. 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 ఈ మహా అయితే ఒక 50 రోజులు ఉందేమో, 56 రోజులు మళ్ళీ ఎలక్షన్ టైము. ఈ లోపు ఏమన్నా ఒక డెసిషన్ ఉంటదా? ఒక ప్రకటన ఉంటదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి? లేదు మళ్ళీ వచ్చిన తర్వాతే చూద్దామని ఇంక ఈ రాజధానిలాగా తాత్సారం చేసేస్తారా?
ఇంకా చేయడానికి ఏం లేదు, ఎవరి చేతిలోనూ ఏం లేదు.
ఏం లేదు. హ్మ్.
కోర్టులో ఉంది కాబట్టి కోర్టు.